రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి రేషన్ కార్డు కోసం ప్రజలు ఎంతో ఎదురు చూశారని రేవంత్ రెడ్డి తెలిపారు. రేషన్ కార్డుల జారీని తమ ప్రభుత్వం వెనక్కి తీసుకుందని కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. వివిధ శాఖల ద్వారా పలు సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, ప్రభుత్వంలోని ముప్పై శాఖలను ఒకే దగ్గరకు తీసుకురావాలని వన్ స్టేట్ వన్ కార్డును తీసుకువస్తున్నట్టు వెల్లడించారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ, ఆర్టీసీ ఉచిత బస్సు సదుపాయం, ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్ తదితర అన్ని పథకాలకు ఇకపై ఒకే కార్డు ఉంటుందన్నారు. జనన మరణాల నమోదుకు, ఇతర మార్పులకు కూడా డిజిటల్ కార్డు ఉపయోగపడుతుందని చెప్పారు. డిజిటల్ కార్డు ద్వారా హెల్త్ చెకప్లు మరింత సులువుగా మారతాయని అన్నారు. డిజిటల్ కార్డు ద్వారా రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చని పేర్కొన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో డిజిటల్ కార్డుల పంపిణీ ఉంటుందని, ఐదారు రోజుల్లో అందరి అభిప్రాయాలు, సూచనలు తీసుకుంటున్నామని అన్నారు.
ఈ ఫ్యామిలీ డిజిటల్ card one nation one ration ఏదైతే ఉన్నదో ఆ విధానంలో భాగంగా one state one card Telangana రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక గుర్తింపు కార్డునివ్వాలి. ఆ గుర్తింపు కార్డులో వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పొందుపరిచి ఏ శాఖ కావాలన్నా వాటిని చూడడానికి అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని ఈ విధానాన్ని తీసుకొచ్చినాము. ఇవాళ ఈరోజు ప్రవేశపెడుతున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇదే రేషన్ కార్డు, ఇదే మీ ఆరోగ్యశ్రీ కార్డు, ఇదే మీ రైతు బీమా కార్డు, ఇదే మీ ఫీజు రియంబర్స్మెంట్ కార్డు, ఇదే మీ ఇందిరమ్మ ఇల్లుకు అర్హత, ఇదే మీకు కళ్యాణ లక్ష్మిని పొందడానికి అర్హత వస్తుంది. ప్రతి సంక్షేమ పథకం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాలను ఇందులోకి తీసుకొచ్చి అన్ని రకాలుగా మీ కుటుంబాలకు ఈ కార్డు ఒక రక్షణ కవచం కల్పించడానికే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.